ఇప్పుడు ఆయన అందుబాటులో మీరు రాలేడు కదా. ఇప్పుడు ఆయన లేదు, వేరే ఇప్పుడు మూడు మూడు రోజులు ఉన్నారు కదా, అది పెద్ద రాజకీయం అవుతుంది.
ఇప్పుడు నువ్వు అడుగు, మనం ఇయ్యాలన్నా ప్రోగ్రామ్.
మీరు
ఇప్పుడు డ్రైవర్ అడగను మరి ఇస్తామా?
అడిగే డ్రైవర్
సార్, మనం ఇస్తాం. అదే సన్నిబాయ్ అధ్యక్ష సన్నిబాయ్ ఇస్తాం.
నేనే ఇస్తాను. అందరి టీంలకి, కెప్టెన్లకి, M V P L season two captain అందరికీ నమస్తే. మేము సీజన్ వన్ పెట్టినాం, చాలా బాగా సక్సెస్ అయింది. సీజన్ టూ పెట్టినాం, చాలా బాగా సక్సెస్ అయింది. ఇలాగే సీజన్ త్రీ కూడా మీకు సపోర్ట్ కావాలి. అందరు నీట్గా ఆడి మీ కెప్టెన్ అందరూ మాకు సహకరిస్తే
అన్న పీపుల్ ఆపండి అన్న.
మరీ మరీ కెప్టెన్ అందరికీ నమస్తే. సరే, ఈ ప్రోగ్రామ్ ఎందుకంటే కూడా పొద్దున పూట మేము మామూలుగా ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడేటోళ్ళము. ఇదే టోర్నమెంట్గా పెట్టి ఆడితే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఆలోచనతో ఇది పెట్టినాము.
గెలిచిన టీం కంగ్రాచులేషన్ చెప్పు.
గె- గెలిచిన team S A P club congratulation, congratulation మీకు కూడా winners,
Runners S A P congrats, runners కూడా కంగ్రాట్స్. అండ్ గెలిచినాము ఓడినాము అనే సమస్య కాదు, గేమ్ ఆడినాము, గేమ్ ఇంపార్టెంట్. తొమ్మిది టీంలలో టాప్ టూ వచ్చినామంటేనే గెలిచినాం. సో ఇది ఏంటంటే ఫస్ట్కు సెకండ్కి అనేది కాంపిటీషన్ కాబట్టి మ్యాండేటరీగా విన్ అయినరు ఎస్ఏపి వాళ్ళు విన్నర్స్, సెకండ్ వాళ్ళు రన్నర్స్ వచ్చేసారు. అందరికీ కంగ్రాట్స్. ఇదే స్పోర్ట్స్ న్యూస్గా రెగ్యులర్గా మార్నింగ్ ఆడడం వల్ల ఏంటంటే హెల్త్ హెల్త్ పరంగా అందరు బాగుంటారు అనే కాన్సెప్ట్ తోటి ఈ రన్నింగ్ చేసుకునే వాళ్ళు రన్నింగ్, వార్మప్ చేసుకునే వాళ్ళు వార్మప్ ఇలా చేసుకుంటూ హెల్త్ను కాపాడుకుంటూ ఈ గేమ్స్ పైన ఫోకస్ పెడితే ఏంటంటే ఫిట్నెస్ ఉంటారు అనే కాన్సెప్ట్ తోటి. అయితే మేము కూడా రెగ్యులర్గా ఏంటంటే రోజు మార్నింగ్ క్రికెట్ ఆడతాం. ఇదే మార్నింగ్ ఆడేదాన్ని చిన్నగా టోర్నమెంట్ లాగా ఆడుకుంటే మార్నింగ్ ఎవరెవరు ఆడతారో వాళ్ళు కూడా చిన్న ఒక ప్లేస్మెంట్ ఆడి ఒక టోర్నమెంట్ లాగా ఆడితే బాగుంటుంది అనే కాన్సెప్ట్ తోటి ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసి సీజన్ వన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. సీజన్ టూ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం. ఇక అందరూ ఇదే స్పోర్టివ్ స్పోర్టివ్నెస్ ఉండి అందరూ బాగా ఆడాలని కోరుకుంటాం. Thank you.
Two పెట్టినందుకు చాలా హ్యాపీ. వస్తలేదు. MVPL టూ పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇందులో మేము గెలిచినందుకు ఇంకా చాలా హ్యాపీ ఉంది. మా ఎస్ఏపి క్లబ్ ప్రతి ఒక్కరు వచ్చి చాలా ఎంకరేజ్మెంట్ బాగా చేసారు. ఇంకా చాలా హ్యాపీ. వాళ్ళ ఎంకరేజ్ వల్లనే మేము గెలిచినాము. ఒకసారి పోయి అనుండ్రా. రన్నర్స్కి కూడా చాలా కంగ్రాచులేషన్స్ రగన, కంగ్రాచులేషన్స్. ఇట్లనే ఇంకా సీజన్ త్రీ, సీజన్ ఫోర్ కూడా కొట్టా పెట్టాలని కోరుకుంటున్నాం. ఆ కొట్టాలని కోరుకుంటున్నాం, వీళ్ళు కూడా పెట్టాలని కోరుకుంటున్నాము. ఈ- ఈ సీజన్ మొత్తం మంచిగా కండక్ట్ చేసిన ఆర్గనైజర్స్ కి thanks.
అయితే అందరు నాకు సహకరించినందుకు పేరు పేరున అందరికీ thanks చెప్తూ, మా రన్నర్స్ టీం అనేది కొత్తగా ఏర్పాటు చేసి అక్కడ ఇక్కడ అందరినీ ఏర్పాటు చేసి చేయడం వల్ల అందరు మంచిగా ఆడారు. మా ప్లేయర్స్ మేము మానసికంగా అన్ని విధాలా గెలిచినాం, అది అంతే. ఎందుకంటే స్పోర్ట్స్ మ్యాన్ స్పోర్ట్స్ మ్యాన్ ఎట్లా ఆడాలో అట్లా ఆడిర్రు, అదేవిధంగా గెలిచింది మా టీం. మా టీం అనేది మంచిగా ఉమ్, ఏమంటారు, ఒక స్పోర్ట్స్ మ్యాన్తో పాటు ఎవరిని కించపరచకుండా మంచిగా ఆడిర్రు, మంచిగా అన్ని విధాలుగా మంచిగా ఆడిర్రు. నేను గర్విస్తున్నా. Thank you.
ప్రత్యేకంగా ఆర్గనైజేషన్కి చాలా ధన్యవాదాలు. మనకు ఎన్నో ఉద్యోగాల్లో ఎక్కడెక్కడ ఉంటాం కాబట్టి ఒక మనకంటూ స్ట్రెస్ ఉంటుంది, దాన్ని పోగొట్టుకునే మన గేమ్ కానీ ఒక మంచి బిహేవియర్ తోటి ఉండాలి. ఇలా చేయకూడదు ఎవరైనా సరే మానసికంగా ఎవరు ఎవరు ఉద్దేశించి అయితే కాదు.
అంటే ఏం చేసినాం అది?
ఆ, అది లాస్ట్ తెలియదు భయ్. తర్వాత మీ ఇష్టం అది నేను ధన్యవాదాలు.
అది అన్నందుకు ఏం చేసినాం కూడా చెప్పాలి.
అదేవిధంగా అదే విధ అదేవిధంగా ఒక్కొక్క టీం మెంబర్స్ కి, క్యాప్టెన్స్ కి, మీ కెప్టెన్ గా అయితే చాలా గేమ్ అయితే చాలా నీట్గా ఉంది అబ్బా. దీని అయితే నేను ఒప్పుకుంటా, అందరికి మంచి గేమ్ ఆడుతారు, గేమ్ అయితే బాగుంది. బిహేవియర్ మంచిగా ఉంటే చాలా బాగుంటది. తర్వాత
కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్ దిలీప్ అన్న.
చిన్నగా ఉన్న పెద్ద మనసు చేసుకొని ఇస్తున్నాము. ఇది లేదు, నీ క్యాచ్ నచ్చి నీకున్న దాన్ని నచ్చి మేము ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇస్తున్నాము అన్న. ఇది సురేష్ అన్నకి. క్లాస్ వినిపిస్తలేవు, క్లాస్ వినిపిస్తలేవు
ఇక్కడ శ్రీశైలం అన్న ఇటు, అన్న ఇక్కడ ఇక్కడ. ఓకే అన్న ఇటు.
అన్న. కేపైనా అయ్యో సత్య వాళ్ళ షాట్ ఉంది, ఇచ్చేటప్పుడు మీ వాళ్ళు ఎవరన్నా కాదు. దిగుదాం దిగుదాం సార్.
ఓకే
పెట్టుకుంటామా? కెప్టెన్ రావాలి.
అన్న ఇటు, ఇక్కడ చూడండి.
నవ్వుతలేడు సన్నీ భాయ్.
ఇటు ఇటు ఇటు.
ఓటా చూడాడు.
Thank you Kanthanna, M V P L season two కు సపోర్ట్ చేసినందుకు కాంతన్నకి.
ఓకే
అరే సన్నీ భాయ్ చూడు,
సెపరేట్ వచ్చినాయి పొద్దుగాల కూర్చోడానికి పేర్లు రాసుకుంటాను బెడ్షీట్ల మీద.
నవ్వు మంచిగా నవ్వండి.
Thank you
సరే అన్న ఇటు చూడండి.
ఇంకా నవ్వుతలేడా?
thank you Venkatanna, నీ సపోర్ట్ ఇచ్చినందుకు ఎంవీపీఎల్ సీజన్ టూ లో.
ఇటు ఇటు.
ఇది కాక
ఒక్క నిమిషం.
పోరా.
ఇక్కడ చూడండి.
ఏ మీద పడాలి
రైట్.
సన్నీ షార్ట్.
ఇక్కడ మధ్యలో పీపేరా కొన్నాం పది రూపాయలు.
అన్న ఇటు.